అందరికీ జై శ్రీరామ్ అండి. మనం భగవద్గీత అర్జున విషాద యోగంలో 3 శ్లోకాలు పూర్తి చేసుకొని ఇవాళ 4, 5, 6 శ్లోకాలు చెప్పుకోబోతున్నాం. ముందుగా చెప్పుకున్నట్టే ఈ 3 శ్లోకాలు ఒకే కోవ కిందకు వస్తాయి. ఎందుకంటే దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి పాండవ సైన్యంలో ఎటువంటి యోధులు ఉన్నారో చెప్తున్నాడు. ఈ 3 శ్లోకాలు అవి. సో శ్లోకాలు చూద్దాం. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. సో ఏమంటున్నాడు మొదట? అత్ర శూర మహేశ్వాస. అత్ర అంటే ఇక్కడ సంస్కృతంలో, అక్కడ కాదు. తత్ర అంటే అక్కడ. సో ఇక్కడ పాండవ సైన్యాన్ని చూడండి అని ఎందుకంటున్నాడంటే మొదటి వరుసలో నుంచున్నాడు. అంటే అక్కడ ప్లానింగ్ చేసుకోవడానికి ముందుకు వచ్చి మొదటి వరుసలో నుంచొని ఆ రెండు సైన్యాల మధ్యలో ఒక వరస ఉంది, దాంట్లో ఇటుపక్క కౌరవ సేనలో మొదటి వరుసలో నుంచొని చూడమని చెప్తున్నాడు. ఇక్కడ శూరా అంటే శూరులు, మహేశ్వాస మహా ఇషువసాహ అంటే గొప్ప ధనుర్విద్యా నైపుణ్యం కలిగినటువంటి వారు, భీమార్జున సమాయుధి భీముడికి అర్జునుడికి సమానమైనటువంటి యుధి అంటే యోధులు. ఎవరెవరని చెప్తున్నాడు? మహారథ అంటే మహారథులైనటువంటి, మహారథ అంటే మనం మామూలుగా ఈ వేదికల మీద అతిరథ మహారథులు అని చెప్తూ ఉంటాం. అంటే ఈ మహారథ అంటే ఒక్కడు 10,000 మందిని సంహరించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నవాడిని మహారథ అంటాం. సో 10,000 మంది సామాన్య సైన్యము యొక్క బలము ఒకడికి ఉంటే, అంటే 10,000 మందిని సంహరించే బలం ఉంటే మహారథ. అటువంటి వాళ్ళు ఎవరున్నారు అంటే యుధానో విరాటశ్చ ద్రుపదశ్చ, యుధానుడు, విరాటశ్చ విరాటుడు, మరియు చ అంటే చకారం అంటే మరియు, ద్రుపదశ్చ ద్రుపదుడు, ఇంకా దృష్టకేతుశ్చేకితానః దృష్టకేతుడు చేకితానుడు, కాశీరాజశ్చ వీర్యవాన్ కాశీరాజు వంటి వీర్యవాన్ అంటే వీరులు ఉన్నారు, పురుజితుడు, కుంతిభోజశ్చ కుంతిభోజుడు, శైభ్యశ్చ శైభ్యుడు, నరపుంగవః అంటే నరులలో పుంగవులు అంటే ఉత్తమమైనటువంటి వాళ్ళు అంటే గొప్ప యోధులు అని చెప్తున్నాడు. తర్వాత యుధామన్యుశ్చ విక్రాంత, విక్రాంత అంటే ధైర్యశాలి. సో ఈ ధైర్యవంతుడైనటువంటి యుధామన్యుడు, అలాగే ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ అంటే గొప్ప వీరుడైనటువంటి ఉత్తమౌజుడు, సౌభద్రో ద్రౌపదేయాశ్చ అంటే సుభద్ర కుమారుడు అనేటువంటి వాడు, అలాగే ద్రౌపదేయాశ ద్రౌపది కుమారులు అంటే ఉపపాండవులు, సర్వ ఏవ మహారథ వీరందరూ కూడా మహారథులు, 10,000 మందిని సంహరించగలిగిన వాళ్ళు ఈ పాండవ సైన్యంలో ఉన్నారు అని చెప్పి ద్రోణాచార్యుడు చెప్తున్నాడు అనమాట. ఇవి 4, 5, 6 శ్లోకాలు. హరే కృష్ణ.